తెలుగు రాష్ట్రానికి సుప్రసిద్ధమైన నాయకుడు క్రైస్త సమాజానికి తెలుగు క్రైస్తవాళ్ళు సమాజానికి ఆయన విషయంలో మాకు అనుమానం రికార్డెడ్ గా యూట్యూబ్ లో ఆయన నాలుగు వచ్చేస్తానని ఆయన కళ్ళు పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి మొదల మొదలు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా బదుగుతారో మేము చూస్తారని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చే నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే నాకు ప్రాణ సంఘటన ఉంది నాకు ప్రాణ భయం ఉంది నాకు ఆయనకు ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయనే పోస్ట్ చేస్తాను అందుకు మేము అనుమానిస్తున్నాం మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే ఈ యొక్క కేసుని యాక్సిడెంట్ కేసుకే కాకుండా అనుమానితమైన ఎఫ్ఐఆర్ గానీ మాకు ఇవ్వాలి మాకు చూపించాలి మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే ఆయనకి వార్నింగ్ ఇచ్చారో ఆయన భూమి మీద లేకుండా చేస్తామని ఎవరైతే అన్నారో ఆ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి ఆ వీడియోస్ అని మేము డిపార్ట్మెంట్ ఇస్తున్నాం ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద గాయం మేము ఎలాగే చూస్తున్నా టూర్కుంటే మా క్రైస్తవ ఉన్న తలకాయలన్నీ ఎలా తీసుకుంటూ వెళ్ళిపోతారా ఇదే చేస్తారా ఇదే జరిగేదా అంటే మీరు మేము మాట్లాడడానికి మాకు బావ ప్రయోగం లేదా మా సబ్జెక్ట్ మేము మాట్లాడడానికి వార్నింగ్ నుంచి ఈరోజు మనుషులు లేకుండా చేస్తారా ఇది మాకు అనుమానం మా అనుమానాలు తీరాలి దీనికి డిపార్ట్మెంటే న్యాయం చేయాలి